ఇక్కడ మన సెంట్రల్ గవర్నమెంట్స్కి సంబంధించిన ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో, ఏవైతే అవన్నీ ఉన్నాయో కూడా మన మన ఒక సికింద్రాబాద్ పార్లమెంట్లో స్పెషల్గా కూడా మనం ఇంప్లిమెంట్ చేసాము. ఇదే విధంగా మన సికింద్రాబాద్ పార్లమెంట్ వదిలిపెట్టి యాజ్ ఎ మినిస్టర్ మన కిషన్ రెడ్డి గారు ఆల్ ఓవర్ తెలంగాణ కూడా ఇవి ఇంప్లిమెంట్ చేసే విధంగా తను చూస్తున్నారు, చర్యలు తీసుకుంటున్నారు. సో మనం మనం ఇంకా ఇంకా కూడా మన ఆయుష్మాన్ భారత్ లాంటి స్కీమ్స్ అవి కూడా ఇక్కడ అమలు ఇక్కడ ఇంప్లిమెంట్ కావాలని చెప్పేసి మేము ఇంకా కృషి చేస్తున్నాం. ఈరోజు మనం చూస్తుంటే రేషన్ ఉండనియండి, మనకి శానిటేషన్ ఉండనియండి, స్వచ్ఛ భారత్ ఉండనియండి, ఇటువంటి విధంగా చూసుకుంటే మన ఉజ్వల యోజన గ్యాస్ సిలిండర్ ఉండనివ్వండి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించి మనకి ప్రే అనునిత్యం కూడా ప్రజలలోకి ఒకటే ఉద్దేశం ఏంటంటే మనం సికింద్రాబాద్ పార్లమెంట్ కిషన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే తప్పకుండా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ప్రతి మనిషికి, ఓ పేద మనిషికి కూడా అందేవి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ కావాలనేసి కిషన్ రెడ్డి గారి ఆలోచనలు. సో ఈ విధంగా మనం కిషన్ రెడ్డి గారిని గెలిపించుకొని మనం మిగతా కాన్స్టిట్యున్సీలో మిగతా ఏవైతే మన ఎంపీ స్థానాలు ఉన్నాయో కూడా మొత్తం ఓవరాల్గా గెలిస్తే మాత్రము మనకు తెలంగాణ అభివృద్ధి చెందుతుందని నేను కోరుకుంటున్నాను.